వేంపల్లి పట్టణంలో నూట పంతొమ్మిది సంవత్సరాలు చరిత్ర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని వాసవి మాత ఆదిలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చారని వేంపల్లె ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు దొంతు సుబ్బారావు, పచ్చిపులుసు మురళీకిషోర్ తెలిపారు. ఆలయంలో తెల్లవారుజామున ఐదు గంటలకు అమ్మవారి ప్రాకారోత్సవం నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి మాత ఉత్సవ విగ్రహానికి పండ్లతో ప్రత్యేక అలంకారం చేశారు. తదుపరి ఆలయ అర్చకులు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి నేతృత్వంలో కుసుమశ్రేష్ఠ దంపతులకు జన్మించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి అభిషేకం, పంచహారతులు, నక్షత్రహారతి, కుంభహారతులు మరియు విశేష పూజలు నిర్వహించామని తెలిపారు. అలాగే శ్రీ గోదా వెంకటేశ్వర స్వామి వారికి పూల అలంకారం చేశామన్నారు. ఆలయంలో వాసవి మాత భజన పాటలు పాడారు. అనంతరం తీర్థ ప్రసాదాలు వినియోగం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నూట ఇబ్బండ్రు నగర ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, శ్రీ వాసవి కళ్యాణ మండపం, మహిళా మండలి కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.